ఆర్జీవి ఒక్క ఫిలిం ని చూడకపోయి ఉంటే శివ ఫిలిం మనకు ఒక ట్రెండ్ సెట్టర్ అయి ఉండేదే కాదు. అప్పటి వరకు ప్రతి తెలుగు సినిమాలోని ఫైట్స్ లో వాడే రెగ్యులర్ సౌండ్స్ ని కాకుండా ఒక పంచ్ కొట్టినప్పుడు రియల్ గా ఎఫెక్టివ్ గా అనిపించాలనే థాట్ ఆర్జీవి గారికి శివ తీస్తున్న టైంలో నైన్టీన్ ఎయిటీ ఎయిట్ లో రిలీజ్ అయిన సింధూర పువ్వు అనే ఒక తమిళ్ ఫిలిం లోని ఫైట్స్ చూసాక వచ్చిందంట. Because fights లోని పంచ్ సౌండ్ ని అంత ఎఫెక్టివ్ గా ఆర్జీవి ఆ ఫిలిం లోనే ఫస్ట్ టైం చూడటంతో ఆ ఫిలిం కి ఆ సౌండ్స్ ఇచ్చిన దీపన్ చడ్డాజీ అని ఆయన దగ్గర నుంచి శివ ఫైట్స్ కి కూడా సౌండ్స్ ని తీసుకున్నారు. అండ్ ఇక్కడ హైలైట్ ఏంటంటే ఆ దీపన్ చడ్డాజీ the burning train అనే ఒక హిందీ ఫిలిం కి లండన్ లో సౌండ్ మిక్సింగ్ చేపిస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న సౌండ్ ఎఫెక్ట్స్ లో ఒక టేప్ ని కొట్టేసి తీసుకొచ్చింది ఆ ఫైట్స్ లో వాడిన సౌండ్ ఎఫెక్ట్స్ అంట. అలా ఫైట్స్ కోసం అంత కొత్త సౌండ్స్ ని యూజ్ చేసినప్పుడు ఫిలిం మొత్తం కూడా అలాగే ఉండాలి కదా అని అప్పటి వరకు తెలుగు సినిమాలో సైలెన్స్ ని ఫిల్ చేయడానికి మాత్రమే వాడే రెండు మూడు రెగ్యులర్ సౌండ్స్ ని కాకుండా మళ్ళీ ఫ్రెష్ గా ఫస్ట్ నుంచి బ్రీతింగ్, వాకింగ్, ఒక కార్ గుంట్లో పడితే వచ్చే సౌండ్, ఒక కొత్త అంబాసిడర్ కార్ నుంచి వచ్చే సౌండ్, ఇలా హీరో విలన్ ఫైట్ చేసుకుంటున్నప్పుడు గాలికి వాళ్ళ షర్ట్స్ నుంచి వచ్చే సౌండ్స్ తో పాటు సినిమాలో వచ్చే ప్రతిదానికి సపరేట్ గా సౌండ్ ని రికార్డ్ చేసి శివాకి సౌండ్ డిజైన్ చేశారు. ఇలా ఆయన చూసిన ఒక్క తమిళ ఫిలిం వల్ల లండన్ వాళ్ళు ఫైట్స్ కి వాడే సౌండ్ నే కాదు, హోల్ ఫిలిం కే రియల్ సౌండ్ ఎఫెక్ట్స్ చేసి తెలుగు సినిమాని సౌండ్ ఎఫెక్ట్స్ ని స్టోరీ టెల్లింగ్ కి యూజ్ చేసి ఫస్ట్ సినిమాతోనే ఇండియన్ సినిమానే మార్చేశారు రామ్ గోపాల్ వర్మ.